బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కి హైకోర్టులో షాక్ తగిలింది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో ఆయన వేసిన క్వాష్ పిటిషన్ ని హైకోర్టు కొట్టివేసింది. కేసులో ఏసీబీ విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ధర్మాసనం. ఏసీబీ వాదనలతో ఏకీభవించిన హైకోర్టు విచారణ కొనసాగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో not to arrest ఇవ్వాలని కేటీఆర్ న్యాయవాది కోరినప్పటికీ హైకోర్టు ఆయన క్వాష్ పిటిషన్ ని కొట్టివేసింది. ఇలాంటి పిటిషన్లలో కుదరదని హైకోర్టు స్పష్టం చేసింది. ఏసీబీ వాదనలను హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు మంగళవారం తీర్పు వెల్లడించింది. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ తీర్పు చెప్పారు. ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ ని అరెస్టు చేయరాదని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులను కూడా ఎత్తేసి విచారణకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరవ్వక తప్పని పరిస్థితి వచ్చింది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ అరెస్టుపై విధించిన స్టేని హైకోర్టు ఎత్తివేసింది. దీంతో కేటీఆర్ ని విచారించేందుకు దర్యాప్తు సంస్థలకు రూట్ క్లియర్ అయింది. ఏసీబీ కేసులో దూకుడు పెంచేందుకు సిద్ధమైంది. ఏసీబీ దర్యాప్తులో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పడం, చట్ట ప్రకారం నడుచుకోవాలని సూచించడంతో ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరవ్వాల్సి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ రేసు నిర్వహణ కోసం 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీలకు చెల్లించారు. అయితే అప్పట్లో ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ నిధులను విదేశీ సంస్థలకు మళ్లించారనే ఆరోపణలు ఉన్నాయి. ఆ టైంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కేటీఆర్. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కి రేఖ రాసింది. ఏసీబీ కూడా మున్సిపల్ శాఖ ఫిర్యాదు చేసింది. దీంతో ఏసీబీ రంగంలోకి దిగి విచారణ జరిపింది. ఫార్ములా ఈ రేసు కోసం జరిగిన బ్యాంకు లావాదేవీలపై ఏసీబీ ఆరా తీసింది. హెచ్ఎండిఏ నుంచి ట్రాన్స్ఫర్ అయిన నిధులు ఏ అకౌంట్స్ లోకి చేరాయనేది కూడా గుర్తించింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలోనే డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈసీ నుంచి అనుమతులు తీసుకోకుండా నిబంధనలు అతిక్రమించారు. 2023 అక్టోబర్ 3, 11వ తేదీలో హెచ్ఎండిఏ బోర్డు అకౌంట్ నుంచి 45.71 కోట్లు లండన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్స్ కి తరలించారు. ఇందులో ఆర్బీఐ రూల్స్ పాటించనందున హెచ్ఎండిఏ 8 కోట్లను IT శాఖకు పెనాల్టీగా చెల్లించాల్సి వచ్చింది. దీంతో పాటు Federation of Sports Club of ఇండియాకి 1.10 కోట్లు చెల్లించారు. ఇలా మొత్తం 54.89 కోట్ల రూపాయలు మున్సిపల్ నిధులను అప్పటి మంత్రి కేటీఆర్ దుర్వినియోగం చేశారని ఎఫ్ఐఆర్లో తెలిపింది. వీటికి సంబంధించిన డాక్యుమెంట్లు, హెచ్ఎండిఏ రికార్డులను ఏసీబీ అధికారులు ఇప్పటికే సేకరించారు. అగ్రిమెంట్లు, నిధుల చెల్లింపుల డాక్యుమెంట్ల ఆధారంగా కేటీఆర్ ని ప్రశ్నించనున్నారు.
KTR quash petition high court కొట్టివేయడాన్ని స్వాగతించారు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు. ఎవరైనా సరే చట్ట ప్రకారం నడుచుకోవాల్సిందేనన్నారు. తప్పు చేస్తే జైలుకు వెళ్లాల్సిందేనని చెప్పారు. గతంలో ఫామ్ హౌస్ కేసులో బీజేపీ నేతలు కోర్టుకు పోతే పిరికి పందలు అని అన్నారని, మరి ఇప్పుడు కేటీఆర్ ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కార్ ఫార్ములా ఈ కేసులో వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేయాలన్నారు కాసం.
చట్టం ముందు అందరు సమానమే, రూల్ ఆఫ్ లా అందరికీ ఒకే లెక్క వర్తిస్తుంది. కాబట్టి ఏజెన్సీస్ ఏవైతే ఏసీబీ చేస్తున్నదో ఏసీబీ వాదనలకు సమ్మతించేసి క్వాష్ పిటిషన్ని కొట్టేయడం జరిగింది. వెంటనే వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చట్టం ఎప్పుడైనా సరే అందరికి సమానం అనుకున్నప్పుడు పోలీస్ వ్యవస్థ, ఏసీబీ వ్యవస్థ అనేక సార్లు మేము భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంతోష్జీ కేసులలో స్పష్టంగా ఇదే కేటీఆర్ గారు మాట్లాడేది ఏంటంటే, మీరు కోర్టుకు పోయి మధ్యంతర ఉత్తర్వులు తీసుకొచ్చుకుంటా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం లేదా, పిరికి పందలా అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడిండు. నువ్వెందుకు ఇప్పుడు పిరికి పంద లెక్క వ్యవహరిస్తున్నావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు కూడా చట్టం ముందు నువ్వు దోషి కాకపోతే, నువ్వు తప్పు చేయకపోతే ప్రూవ్ చేసుకో, చట్ట ప్రకారం ప్రూవ్ చేసుకో, కోర్టులో న్యాయస్థానాలు ప్రూవ్ చేసుకో. అంతే తప్ప నువ్వు ఉన్నప్పుడు ఒక తీరుగా ఇప్పుడు ఒక తీరుగా మారాల్సినటువంటి అవసరం లేదు. మేమేమంటున్నామంటే కాంగ్రెస్ పార్టీ కూడా సమయం ఇచ్చేసి కేసులపైన త్వరితగతిన విచారణ చేస్తలేదు, కావాలని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉంది. సెన్సేషన్ చేసేసి ఈ పథకాలు ఏవైతున్నాయో అమలు చేయలేకుండా ప్రజల దృష్టిని మళ్లించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేమంటున్నామంటే చట్ట ప్రకారం ఏ యాక్షన్ తీసుకోవాలనో ఎవరిపైన ఆ యాక్షన్ తీసుకోవాల్సిందే. మీరు కూడా కనుక ఏదో యాక్షన్ తీసుకోకుండా ఇదే కాలయాపన చేస్తే వాళ్ళు చేసినట్టే మీరు చేస్తారు. ఈ రెండు దొందు దొందే అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజలలో వస్తుంది.